Hi guys, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగానే ఉన్నాం. మీరు ఎలా ఉన్నారు ఏంటంది కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. సో పదండి, ఇంకా లేట్ చేయకుండా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోతాము. మేమైతే ఇక్కడ ఊరు వెళ్తున్నామండి, అందుకని రైల్వే స్టేషన్కి అయితే వచ్చాము. ఇప్పుడు ఈ వ్లాగ్లో వచ్చేసి జర్నీ, అలాగే మేము ఊరు రీచ్ అయిన తర్వాత రూమ్ టూర్ అండ్ లంచ్ వరకు అయితే షేర్ చేస్తాం. మేమైతే వైజాగ్ వెళ్తున్నామండి. మార్నింగ్ 6కి అయితే బుక్ చేసింది బన్నీ. కాకపోతే ఏంటంటే ట్రైన్ 7:30కి వచ్చిందనమాట. ఇంకా ఎంతసేపు వెయిట్ చేసామో ఇక్కడ. మేము వచ్చింది ఏంటంటే 5:30 లోపే వచ్చాము. చూసారు కదా, చీకటిగా ఉంది. ఇంకా కాసేపు అలా కూర్చున్నాం. కాసేపు అంటే చాలాసేపే కూర్చున్నాము. మార్నింగ్ మార్నింగే జర్నీస్ అంటే కొంచెం చిరాగ్గా ఉంటాయి కదా. సో అలా కాసేపు కూర్చున్న తర్వాత ఇంకా బయటికి వెళ్ళి టిఫిన్ అవి తెచ్చుకున్నాము. ఇంకా ముందే మాకు ఇలా లేట్ ఉంది 7:30 అని తెలిస్తే ఇంకాసేపు పడుకుని కొంచెం లేట్గా లేచి వచ్చేవాళ్ళం కదా అనిపించింది అనమాట. ఇంకా శ్రీయాంశి పాప చూడండి, అది ఫోన్ పెట్టేసుకుని కూర్చుని ఎంజాయ్ చేస్తుంది. దాని బాధలో అది ఉంది. ఇంకా అందరూ ఫోన్స్ పట్టుకునే కూర్చుంటాం కదా, ఒక 1 అవర్ 2 అవర్స్ అలా వెయిట్ చేయాలంటే. మీరైతే వీడియోకి లైక్ ఇవ్వండి ప్లీజ్, ఓకేనా? సో ఇంకా అలా వెయిట్ చేసి చేసి టైం వచ్చేసి 6:30 దాటిందనమాట. 6:30 దాటిన తర్వాత మేము వెళ్ళి టిఫిన్ తెచ్చుకోవడానికి అని చెప్పేసి బయటికి వెళ్ళాము. ఇంకా టిఫిన్ తెచ్చుకుందామని చెప్పేసి స్టేషన్ బయటకైతే వచ్చామండి. స్టేషన్లో వచ్చేసి గోదావరి ఎక్స్ప్రెస్ అని చెప్పి ట్రైన్ రెస్టారెంట్ అయితే పెట్టారు. కాకపోతే ఏంటంటే మేము అక్కడ తీసుకోలేదు, బయట ఇంకా వేడిగా వేస్తారు కదా అని చెప్పేసి ఇక్కడికి వచ్చామన్నమాట. ఏదో <laughs> మా ఎదురుగుండా వేస్తున్నారు, అప్పుడే పొగలు వస్తున్నాయి. సర్లే అని చెప్పి ఇక్కడ తీసుకుందామని వచ్చాము. ఇంకప్పుడే 6 అయిందనమాట, 6:30 అలా అయిందనమాట టైము. ఇంక అందరూ కూడా పూరీ ఆర్డర్ చేసుకున్నారండి. కాకపోతే వీళ్ళు ఏంటంటే రెడీమేడ్ పూరీలు తీసుకొచ్చేసి చేస్తున్నారనమాట. నేను వచ్చేసి సాంబార్ ఇడ్లీ తీసుకున్నాను. నాకు కొంచెం లైట్గా ఉంటుంది జర్నీస్ చేసినప్పుడు అని చెప్పేసి నేను మ్యాక్సిమం మార్నింగ్ టైమ్స్లో ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, <laughs> ఊర్లో ఉన్నప్పుడు కాదు, సాంబార్ ఇడ్లీని కొంచెం ఎక్కువ ప్రిఫర్ చేస్తాను అనమాట మిగతా వాటితో కంపేర్ చేసుకుంటే, లైట్గా ఉండటం కోసం. ఇంకా మిగతా వాళ్ళందరూ వీళ్ళందరూ కూడా పూరియే తీసుకున్నారు. ఈ పూరి వచ్చేసి రెడీమేడ్ పూరి, బట్ కర్రీలో బాగానే ఉంది కానీ కర్రీ మాత్రం సాల్ట్ ఎక్కువైపోయింది అనమాట. ఇంకా మేము ఇక్కడికి వచ్చి ఇంకా సేపు కూర్చున్నాము, ఇంకా ట్రైన్ రాలేదు. అలా కాసేపు కూర్చున్న తర్వాత 7:30 ఆ టైంకి అయితే ట్రైన్ వచ్చిందండి. ట్రైన్ వచ్చిన తర్వాత ట్రైన్ ఎక్కేసి కొంచెం సెటిల్ అయిన తర్వాత ట్రైన్ స్టార్ట్ అయ్యి రన్నింగ్లో పడిన తర్వాత మేమైతే టిఫిన్ చేసాము. 8:30 ఆ టైంకి చేసామన్నమాట టిఫిన్ అయితే. అయితే నిన్న నేను లగేజ్ ప్యాక్ చేసుకుంటున్నానని చెప్పేసి ఒక వీడియో అయితే పెట్టాను. దాంట్లో సరదాగా గెస్ చేయండి మేము ఎక్కడికి వెళ్తున్నాము ఏంటని చెప్పేసి అన్నాను కదా. మేమైతే ఒకళ్ళైతే ఒక సిస్టర్ అయితే అరకు వ్యాలీ అని చెప్పి మెసేజ్ చేశారు. ఎస్ అండి, కరెక్టే. మేము వైజాగ్ అండ్ అరకు వెళ్దామని చెప్పేసి అయితే వచ్చామన్నమాట. ఒక 2 to 3 days పడుతుందని చెప్పి మేము వచ్చేసి ఇంకా వెళ్ళడానికి రిజర్వేషన్ చేయించుకున్నాము ఓన్లీ వైజాగే కాబట్టి. వచ్చేటప్పుడు అసలు మేము ఎలా వస్తామో, బస్సులో వస్తామో ట్రైన్లో వస్తామో ఏంటో కూడా మాకు తెలీదు.
ఓన్లీ వెళ్ళటానికి మాత్రం రిజర్వేషన్ చేయించుకున్నాం అంతే. అంటే ఒక్కోసారి 2 డేస్ పట్టచ్చు, లేదంటే ఇక్కడ ఏమైనా ప్లేసెస్ ఉంటే 3 డేస్ పట్టచ్చు కదా, అందుకనేసి రిటర్న్ రిజర్వేషన్ చేయించుకోలేదు, అంతకన్నా రీజన్ ఏమీ లేదు. సో మేమైతే ఇక్కడ కూర్చుని ముందు టిఫిన్ అయితే చేస్తున్నాము. ఇంకా అందరం తిన్నాము. వీళ్ళందరూ పూరే తీసుకున్నారని చెప్పాను కదా, నేను మాత్రమే సాంబార్ ఇడ్లీ తీసుకున్నాను. ఆ శ్రీయాంశి పాప అస్సలు ఏమీ తినదండి, ఎక్కడికైనా వస్తే చాలా టార్చర్ పెడుతుంది. ఇంకా చిప్స్ ప్యాకెట్ పట్టుకుని కూర్చుంది అనమాట. చిప్స్ ప్యాకెట్ కొనమని చెప్పేసి గోల గోల పెట్టింది అక్కడ. ఇంకా అది పట్టుకుని కూర్చుని కొన్ని చిప్స్ అయితే తింది, కొన్ని కిందే పోసింది. అలా ఉంటుంది. కాసేపు టిఫిన్ తిన్న తర్వాత ఇంకా మేమైతే నడుం వాల్చాము, కాసేపు అలా పడుకుని లేచామన్నమాట. ఇంకా సమోసా వెళ్తుంటే ట్రైన్లో అమ్మ అయితే సమోసా తీసుకుంది. తర్వాత లేచి సమోసా తిన్నాం కాసేపు. కానీ అసలు చెప్పాలి, వైజాగ్ ఏం వైజాగ్ కానీ ట్రైన్ చాలా అంటే చాలా లేట్ అండి. మేము ఊర్లో దిగేటప్పటికి 12:30 అయిందనమాట. 7:30 లోపే మేము ట్రైన్ ఎక్కాము. 7:20 ఆ టైంకి అనుకుంటే ట్రైన్ ఎక్కాము. ఊర్లోకి వెళ్ళేటప్పటికి 12:30 అయిపోయింది. అదే ట్రైన్ దిగేటప్పటికి 12:30 అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇక్కడ 31st కారణంగా జనాలు అయితే చాలామంది టూరిస్టులు అవి వస్తారు కదా, అందుకే హోటల్ రూమ్స్ కూడా ఖాళీ లేవండి. మొత్తానికి తిరగగా తిరగగా మాకు ఒకటైతే దొరికింది, అందులోకైతే వచ్చామన్నమాట. సో ఇదైతే ఇలా ఉంది, ఒక మినీ సోఫా, అలాగే డబుల్ కాట్ బెడ్ ఒకటి, సింగిల్ కాట్ బెడ్ ఒకటి, చూడడానికి టీవీ, రూమ్లోనే ఉండము, టీవీ అని చూస్తాం ఇంకా అలానే ఉంటుంది. తర్వాత స్టోరేజ్కి ఒక కబోర్డ్, 2 చైర్స్, 2 టేబుల్స్ అయితే ఇచ్చారనమాట. ఏసీ రూమ్ ఇది, బట్ చలికాలం కదా, ఏసీ ఏం వాడతాము, ఏమి వాడము. ఇంకా మా శ్రీయాన్షి పాప రావడంతో తిక్క పెట్టేసి ఫోన్ చూస్తూ కూర్చుంది. నేనైతే రూమ్ టూర్ తీసుకుంటున్నాను. బాత్రూమ్ అది కూడా క్లీన్గానే ఉందన్నమాట. ఇంకా మా హస్బెండ్ మా డాడీ అయితే భోజనం తీసుకురావడానికి అని చెప్పేసి వెళ్ళారు. అప్పటికి రూమ్ అది దొరికేసరికి మాకైతే 1 దాటిపోయిందండి. 1, 1:15, 1:30 లోపు అయిందనమాట. ఇంకా అన్నం, అలాగే సాంబార్, పప్పు, రసం, ఫ్రై, వంకాయ బఠానీ కర్రీ, అలాగే ఆలు కర్రీ, అదేదో పచ్చడి ఇచ్చారనమాట ఈ మీల్స్లో వచ్చేసి. అలాగే పెరుగు ప్యాకెట్స్. ఈ వ్లాగ్ అయితే ఇంతేనండి. నెక్స్ట్ అసలు మేము ఎక్కడికి వెళ్ళాము, తిన్నాక ఎంజాయ్ చేసామా లేదా ఏంటంది మొత్తం ఇంకో వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. అప్పటిదాకా సెలవు.